నమస్తే, నేను మీ సతీష్. అరే బఫూన్, అరే జఫా, ఇది జగన్మోహన్ రెడ్డి పైన ఈ రోజున సోషల్ మీడియా వేదికగా కూటమి పార్టీ శ్రేణులు మరి చేస్తున్నటువంటి ట్రోలింగ్స్, ఆయన పైన వదులుతున్నటువంటి మీమ్స్. కారణం ఏమిటి అంటే, ఏ రాజకీయ నాయకుడైనా కూడా తన స్పీచుల ద్వారానో లేదా తన ప్రెస్ మీట్ల ద్వారా ఏదైనా కూడా విమర్శలు, మరి అటు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు అయితే కనుక అధికార పక్షం పైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఆ విమర్శలు సద్విమర్శలు అయితే కనుక ఓకే, వాళ్ళపైన తిరిగి ఆ అధికార పక్షానికి సంబంధించినటువంటి శ్రేణులు మళ్ళీ కౌంటర్ విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ హుందాతనం కోల్పోయి రోజు రోజుకి జనాల్లో దిగజారిపోతా ఉన్నాడు. తన స్థాయిని తానే దిగజార్చుకుంటా ఉన్నాడు. నానాటికి ప్రజల్లో తనకి తానే చులకనైపోతా ఉన్నాడు. తనకున్నటువంటి ఆ ఇదిని తానే పల్చన చేసుకుంటా ఉన్నాడు. అందుకే ఈ రోజున ఆ స్థాయిలో ఒక మీమ్ కంటెంట్ లాగా, ఒక ట్రోల్ కంటెంట్ లాగా జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు. అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి చూసినా, ఆయన మాట్లాడేటువంటి మాటలు చూసినా, ఆయన ప్రవర్తించేటువంటి తీరు చూసినా, అరే నిజంగా మతిస్థిమితం ఉందా? 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసింది ఈ వ్యక్తేనా? ఇంత మరి చిల్లర వేషాలు వేస్తాడా జగన్మోహన్ రెడ్డి? ఇంత చిల్లర మాటలు మాట్లాడతాడా అనిపించేలాగా జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. అది ఊరికే చేస్తున్న విమర్శలు కాదు, ఆయనకు ఆయన చేసుకుంటున్నటువంటివి, ఆయన చేసుకున్నటువంటి చర్యలు ఆయన పైన ఈ రకమైనటువంటి విమర్శలకి దారి తీస్తూ ఉన్నాయి. ఈ రోజున మీడియా సమావేశం పెట్టాడు. ఆ మీడియా సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఏదైనా బావి చూసుకుని దూకాలి అంటాడు. దానిపైన కూడా వాయించి పడేస్తూ ఉన్నారు. అటు నెట్టింట తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, జనసేన పార్టీ శ్రేణులు కానీ, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ జగన్మోహన్ రెడ్డిని వాయించేస్తూ ఉన్నారు లెఫ్ట్ అండ్ రైట్. ఇంకోవైపున చూస్తే మెడికల్ కాలేజీల పైన జగన్మోహన్ రెడ్డి వాటిని కూటమి ప్రభుత్వం ఏదో P3 మోడల్లో వాటిని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది, కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి దానిపైన ఒక పెద్ద లెక్చరే ఇచ్చాడు. అసలు మా ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు ఇలా చేశాం, అలా చేశాం అని చెప్పేసి. అవి ఏం చేశాడు, దాని గురించి ఆయన మాటల్లోనే విందాం. విన్న తర్వాత వాటిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటో కూడా ఒక్కసారి చూద్దాం.
మేము వచ్చే నాటికే దాదాపుగా 3,000 కోట్ల పనులు జరిగినాయి. మేము దిగిపోయే నాటికే దాదాపుగా 3,000 కోట్ల పనులు జరిగాయి.
మేము వచ్చే నాటికే 3000 కోట్ల పనులు జరిగినాయి అంటాడు. ఎప్పుడు వచ్చే నాటికి, ఎక్కడికి వచ్చే నాటికి, ప్రతిపక్షంలోకి వచ్చే నాటికా? మేము దిగిపోయే నాటికే 3000 కోట్ల రూపాయల పనులు జరిగిపోయినాయి అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఇంకొక అడుగు ముందరకేసి ఆనాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి Vidadala Rajini గారు అయితే ఇంకో మాట చెప్పారు. మొత్తం 5 మెడికల్ కాలేజీలు పూర్తయిపోయినాయి, మేము ప్రారంభించేటువంటి దశలో అవి సిద్ధమైపోయి ఉన్నాయని చెప్పేసి. ఇంకా నయం ఈయన 3000 కోట్ల రూపాయల పనులని చెప్తా ఉన్నాడు. కానీ అసలు వాస్తవం ఏమిటి, నిజంగా పనులు జరిగినాయా? అవన్నీ కూడా నేను మీకు సాక్ష్యాలతో సహా చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, అందులో వాస్తవాలు ఏమిటి అన్నటువంటిది క్లుప్తంగా చెప్పాలి కాబట్టి ఆ వీడియోలు ఇంకా ప్లే చేయట్లేదు. కానీ 3000 కోట్ల రూపాయల పనులైనాయని చెప్తా ఉన్నాడు.
వాస్తవానికి ఆ మెడికల్ కాలేజీలు పూర్తి చేయాలి అంటే 8,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం వాటిని P3 మోడల్లో అభివృద్ధి చేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకుంటే వాటి మీద యాగి చేస్తూ ఉన్నారు. 3,000 కోట్ల రూపాయల పనులు పూర్తయినాయని చెప్తున్నాడు. వాస్తవం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల పైన ఖర్చు చేసింది ఎంత అంటే 479 కోట్ల రూపాయలు మాత్రమే. కేంద్ర ప్రభుత్వం 905 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తే వాటిలోంచి ఇవి వాడారా అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఆ డబ్బుల్ని కూడా దారి మళ్లించేశారు అన్నటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. మొత్తంగా మాత్రం మెడికల్ కాలేజీల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖర్చు చేసింది ఎంత అంటే 479 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ 3,000 కోట్ల రూపాయల పనులు జరిగిపోయినాయని చెప్పేసి చెప్తాడు. పచ్చి అబద్ధాలు. 3,000 కోట్ల రూపాయల పనులు జరిగితే పనులు గ్రౌండెడ్గా కనిపించాలి కదా. ఎక్కడ జరిగినాయి, ఏం పనులు చేశారు, ఎక్కడ జరిగినాయి, వాటికి సంబంధించి కొన్ని లెక్కలు ఉంటాయి కదా. ఇదిగో వీళ్ళే మొత్తం చార్ట్లన్నీ వేసి చూపిస్తూ ఉంటాడు కదా జగన్మోహన్ రెడ్డి స్క్రీన్ మీద. ఆ స్క్రీన్ మీదే ఇదిగో ఈ జీవో తోటి మేము ఇంత నిధులు విడుదల చేశాం, ఇదిగో లెక్కలు, ఇంత ఖర్చు అయినాయి, ఇక్కడ దీనికి ఇంత ఖర్చు అయింది, అక్కడ దానికి అంత ఖర్చు అయింది, మొత్తం లెక్కలు చూపించవచ్చు కదా. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, వ్యవస్థలన్నింటినీ కూడా తన గుప్పెట్లోనే పెట్టుకున్నాడు కదా ఆనాడు. ఇవాళకి వ్యవస్థల్లో ఈయన మనుషులు ఉన్నారు అన్నటువంటిది మనం చూస్తా ఉన్నాం కదా. కాకి లెక్కలు దొంగ లెక్కలు చెప్తే కాదు, వాస్తవాలు ఏమిటి చూపించాలి కదా. కానీ వాస్తవాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్ని బయట పెడతా ఉంది. 479 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా 3,000 కోట్లు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తా ఉన్నాడు. ఇంకా వీడియోలు ఉన్నాయి, ఇక్కడ ఇంకొకటి చూద్దాం, ఈ వీడియో చూద్దాం.
ప్రతి జిల్లాలోనూ అడిషనల్ గా మెడికల్ సీట్లు వస్తాయి. దానివల్ల పేదలకు ఉచితంగా సీట్లు వస్తాయి.
రైట్, ఆయన చెప్తా ఉన్నాడు కదా, ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజీల నిర్మాణం అనేటువంటిది పూర్తి చేస్తే అదనంగా సీట్లు వస్తాయి అని చెప్పేసి అని పేదలకి సీట్లు ఇవ్వచ్చు అని చెప్పి. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఇదే జగన్మోహన్ రెడ్డి ఆనాటి సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారు ఏం చేశారు? పీజీ సీట్లు ఒక్కొక్క సీట్ని కూడా కోట్ల రూపాయలకు అమ్ముకుని మొత్తం 50 సీట్లకు గాను 600 కోట్ల కుంభకోణానికి తెరలేపారు. ఇక్కడ మెడికల్ కాలేజీ సీట్లు, పేద విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి సీట్లు, ఇంకా కాలేజీల నిర్మాణం పూర్తి కాలేదు, ఇంకా వాటికి సంబంధించి మౌలిక వసతులు కల్పించలేదు, మౌలిక సదుపాయాలు కల్పించలేదు, ఇంకా అక్కడ కనీసం ఏదైతే కనుక ప్రొఫెసర్లని ఎవరిని కూడా నియామకాలు చేయలేదు. కానీ సీట్లు అమ్మేసుకున్నారు. ఒక్కొక్క సీటు 20 లక్షల చొప్పున పేద విద్యార్థులకు కేటాయించాల్సినటువంటి సీట్లని కూడా అధికారంలో ఉన్నప్పుడు అమ్మేసుకున్నారు. విచ్చలవిడిగా అవినీతికి అక్రమాలకి మెడికల్ కాలేజీల్ని కూడా ఒక పావులాగా వాడుకున్నారు. వాటిపైన కూడా అక్రమాలు కుంభకోణాలు చేశారు. ఈ రోజున పేద విద్యార్థులకి సీట్లు వస్తాయి, ఈరోజు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు అని చెప్పి మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఏమిటి? పేద విద్యార్థులకు అందాల్సినటువంటి పీజీ సీట్లు, మెడికల్ పీజీ సీట్లు, అలాగే మెడికల్ కాలేజ్ సీట్లు ఒక్కొక్క సీటు 20 లక్షల చొప్పున అమ్మేసుకుని వ్యాపారం చేశారు విద్యని. ఈ రోజున వీళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ చూద్దాం.
వచ్చే నాటికి పాడేరు, పులివెందుల కాలేజీలు కూడా క్లాసులకు సిద్ధమయ్యాయి. పాడేరు, ఎన్నికలు వచ్చే నాటికి ఇది పాడేరు. పాడేరులకు ఇంతకుముందు వెనక్కి
బా, ఎంత గొప్పగా చెప్పుకుంటాడు.
పాడేరు మెడికల్ కాలేజ్, క్లాస్ రూమ్లు పాడేరులో, పులివెందుల medical college,
బా, Pulivendula medical college,
Pulivendula medical కాలేజీని ప్రారంభించిన అనంతరం పరిశీలిస్తున్న YS Jagan.
బా ఎంత గొప్పగా చెప్పుకున్నాడు. మొత్తం 5 కాలేజీలు ఏవో పూర్తి చేసామన్నారు, 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసామన్నారు. 3,000 కోట్ల రూపాయలతోటి 2 కాలేజీలే నిర్మాణం చేశారా? పోనీ నిర్మాణం చేసిన దగ్గర మౌలిక వసతులు, లేదంటే ఆ పులివెందుల కాలేజ్ అని చెప్పాడు కదా, అక్కడ కనీసం వచ్చేటువంటి విద్యార్థులకి హాస్టల్ గదులు పూర్తయినాయా? హాస్టల్ భవనాలు నిర్మాణం జరిగినాయా? అక్కడి కనీసం వాటర్ సప్లైకి ఏమైనా మౌలిక వసతులు కల్పించారా? అక్కడ కరెంట్ ఏమైనా అందుబాటులోకి వచ్చిందా? అవన్నీ కాదు, పోని విద్యార్థులు వస్తే వాళ్ళకి బోధన చేయడానికి వాళ్ళకి ప్రొఫెసర్లని ఎక్కడైనా కూడా నియమించారా? ప్రొఫెసర్లను తీసుకున్నారా? ఏమీ లేవు. మేము వచ్చే నాటికే అయిపోయినాయి కాలేజీలు. 3,000 కోట్ల రూపాయలు పనులు అయిపోయినాయి. 3,000 కోట్ల రూపాయల్లో మీరు దోచుకున్నదెంత, దొబ్బి తిన్నదెంత? ఈ రోజున అడుగుతా ఉన్నారు విద్యార్థులు, అడుగుతా ఉన్నారు, అదే పేద విద్యార్థులు అడుగుతా ఉన్నారు. 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసామని చెప్తా ఉన్నారు కదా, కాకి లెక్కలు, దొంగ లెక్కలు, వాస్తవాలు ఏమిటి, ఎక్కడైనాయి అవన్నీ కూడా ఒరిజినల్ ఫోటోలా, లేకపోతే గనక విశాఖలో మనం చెప్పాం కదా, చూసాం కదా ఇన్వెస్టర్స్ సమ్మిట్ అని చెప్పి ఐప్యాక్ టీముని తీసుకొచ్చి వాళ్ళేమో భోజనాల ప్లేట్ల దగ్గర కొట్టుకున్నారు, సూట్ కేసు కవర్లు ఇస్తా ఉంటే వాటి గురించి, ఫైల్స్ గురించి, పెన్ల గురించి కొట్టుకున్నారు. ఇన్వెస్టర్స్ సమ్మిట్ అని చెప్పి అక్కడ చేసిన డ్రామాలు చూసాంగా, ఇవి కూడా అట్లాంటి డ్రామానేనా అని చెప్పి ఈ రోజున ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలపైన అసహ్యించుకుంటా ఉంటే ఇంకొక వీడియో ఉంది. ఆ వీడియో అయితే మాత్రం నిజంగా జగన్మోహన్ రెడ్డి తనని తాను జనాలు చీగొట్టించుకునేలాగా, ఇంత మరీ నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా ఎలా వ్యవహరిస్తావు జగన్మోహన్ రెడ్డి, ఇందుకు కదా జగన్మోహన్ రెడ్డిని మీమ్ కంటెంట్, ట్రోల్ కంటెంట్ అనేది అని చెప్పి ప్రజలు కూడా విమర్శించేటువంటి పరిస్థితులు, ప్రజలు కూడా చీదరించుకునేటువంటి పరిస్థితులు. ఈ రోజున ఆ వీడియో చూపిస్తా. నిజంగా జగన్మోహన్ రెడ్డిని బఫూన్, జఫా అని చెప్పి ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అన్నది ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇదే ఆ వీడియో. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు ఆయన కట్టించాడట, మెడికల్ కాలేజీలు. ఆ కాలేజీలు ఎక్కడ కట్టించాడు ఏమిటి అనేటువంటిది అది కూడా చూద్దాం ఒకసారి. కానీ జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకంత ట్రోల్ చేస్తూ ఉన్నారు, ట్రోల్ చేసేంతలా ఆయన ఏం మాట్లాడాడు అని చూస్తే చెప్పా కదా, కొన్ని చిల్లర చేష్టలు. ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఎంత హుందాగా ఉండాలి, ఆ హుందాతనం కోల్పోతే ఎలాంటి మాటలు పడాల్సి వస్తుంది అనడానికి ఇదే సాక్ష్యం.
ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చినాం.
<laughs> నిజంగా జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ కంటెంట్, మీమ్ స్టార్ అని ఎందుకంటారు అంటే, ట్రోల్ కంటెంట్, మీమ్స్ స్టార్ అంటే మనకి బ్రహ్మానందం గారు గుర్తొస్తారు. సహజంగా కామెడీ చేసే వాళ్ళవి పెట్టి మీమ్స్ చేస్తూ ఉంటారు. ఏవైనా వీడియోలు ట్రోల్ చేయాలంటే కూడా వాళ్ళ బిట్లు పెడతారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి బిట్లు పెట్టేటువంటి పరిస్థితికి దిగజారిపోయాడు ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి 5 ఏళ్ల పాటు. ఇలాంటి దౌర్భాగ్యుడా మనకి ముఖ్యమంత్రిగా చేసింది అని చెప్పి ప్రజలు అసహ్యించుకునేటువంటి పరిస్థితికి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి.
ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని పోయే పరిస్థితి తీసుకొచ్చినాం.
అది జగన్మోహన్ రెడ్డి చెప్పేది. జగన్మోహన్ రెడ్డి నిర్మించినటువంటి 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పాడు కదా, ఆ 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆయన నిర్మించినటువంటి ఆ మెడికల్ కాలేజ్ భవనాలు ప్రజలు అటు నుంచి వెళ్తూ ఉంటే ఆగి చూసి రెండుసార్లు కళ్ళార్పి ఆహా ఓహో జగన్మోహన్ రెడ్డి ఇంత అద్భుతమైనటువంటి భవనాలు కట్టాడు అని చెప్పి జనాలు అలా చూసి మురిసిపోతా ఉన్నారంట. ఆ భవనాలు ఎక్కడ కట్టాడు అవి కూడా చూపిస్తా, ఒక్కసారి చూడండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈ డైలాగ్ చూసిన తర్వాత నవ్వు ఆగట్లేదు. జగన్మోహన్ రెడ్డి 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించినటువంటి భవనాల్లో ఒక భవనం ఏది? మెడికల్ కాలేజీలో government medical college Madanapalle, Annamayya district. Madanapalle medical college 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మాణం చేశాడు కదా, అందులో ఒక భవనం ఇక్కడ కూడా ఉంది. ఇదిగో ఇదంతా కూడా అదే భవనాలు. వీటిని చూసే జనాలు రెండుసార్లు ఇలా కళ్ళార్పి మరీ ఆహా ఓహో అని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఇంకా ఇవే జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్మాణాలు, 3,000 కోట్ల రూపాయలు ఖర్చు. వీటిని చూసే ఏది ఆగి చూసి ఆహా అనుకుంటా ఉన్నారట జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్మాణాలు చూసి. ఎస్, ఖచ్చితంగా ఈ స్థాయి నిర్మాణాలు చూస్తే ఎవరికైనా కూడా ఆగి చూసి ఆహా ఓహో అనాలనిపిస్తుంది కదా. ఇది మదనపల్లి, అన్నమయ్య జిల్లా, 3,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఖర్చు చేసినటువంటి మెడికల్ కాలేజీల్లో ఒక కాలేజీకి సంబంధించినటువంటి నమూనా ఇది. అక్కడ జరిగినటువంటి పనులకు సంబంధించినటువంటి సాక్ష్యం ఇది. ఇంకోటి ఉంది చూపిస్తా, అది కూడా. ఇది ఎక్కడ అంటే ఇది ఆదోని. మరి ఎందుకు అంబటి రాంబాబుకి ఇలాంటి ప్రాంతం ఉంది, ఇలాంటి ఒక ప్రదేశం ఉంది అని చెప్పి తెలియదు అనుకుంటా. తెలిస్తే ఇక్కడికి వచ్చి అంబటి రాంబాబు ఓ పడవ వేసుకుని వెళ్ళిపోయి ఇదిగో amaravati మునిగిపోయింది అని చెప్పి ఇది కూడా చూపించేవాడు. వాస్తవానికి ఇది ఆదోని, కానీ ఆయన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవడానికి ఓ వీడియో కావాలి కదా, అందుకని ఇదే amaravati అని చూపించేస్తాడు. ఆయనకి ఈ వీడియో కూడా దొరికినట్లేదు నాకు తెలిసి. ఈ వీడియో ఆయనకు దొరికితే మాత్రం ఖచ్చితంగా రేపొద్దున్న దాకా కూడా ఆగడలేండి. ఎందుకంటే ఈ మధ్య ఆయనకు అరెస్టు భయం పట్టుకుంది కదా. అందులోనూ నా వీడియో ఏదో చూశాడంటే ఈ మధ్య నా వీడియో చూసి నా ఫోటోని చేత్తో పట్టుకుని ఇదిగో చూసారా నన్ను అరెస్ట్ చేసేస్తున్నారు, నా అరెస్టుకు రంగం సిద్ధమైపోయింది అని చెప్పేసి అని అతను ఎవరో వీడియో చేశాడని చెప్పి నా వీడియో మీద పడి ఏడుస్తున్నాడు. ఆయనకి ఈ వీడియో దొరికితే మాత్రం ఇదిగో amaravati మునిగిపోయింది అని చెప్తాడేమో. ఇది ఆదోనిలో మెడికల్ కాలేజ్ కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిర్మించినటువంటి మెడికల్ కాలేజ్ భవనం ఇది ఆదోనిలో. నేను వాళ్ళకిలాగా కుసంస్కారిని కాదు కదా, ఇదిగో మునిగిపోయింది అదిగో మునిగిపోయింది అని చెప్పి ముంపు ప్రాంతం అని నేను అన్ను. వర్షం పడ్డప్పుడు సహజంగా నీళ్లు నిలుస్తాయిలేండి, నాకు ఆ మాత్రం విచక్షణ ఉంది, అర్థం చేసుకునేటువంటి ఇది ఉంది. ఇవే జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మెడికల్ కాలేజీలు, 3000 కోట్ల రూపాయల ఖర్చుతోటి నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలు. వీటిని చూసే జనాలు ఎక్కడికక్కడ ఆ బిల్డింగుల ముందర నుంచి వెళ్ళేటప్పుడు ఆగి చూసి ఆహా ఓహో జగన్మోహన్ రెడ్డి ఏం నిర్మించాడు అని చెప్పి, అయ్యయ్యో మర్చిపోయాను 2 సార్లు అని కళ్ళు కూడా ఆర్పుతున్నారట. 2 సార్లు కళ్ళు ఆర్పి ఆహా అని వెళ్తా ఉన్నారంట ఈ భవనాలు చూసే. అందుకే ఇవి చూసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి మాటలు విని అరే బఫూన్, అరే జఫా అని చెప్పి మీమ్స్ చేస్తున్నారు ఈ వీడియోల్ని పెట్టి జగన్మోహన్ రెడ్డి పైన. కిందేమో ఇవి పెడుతున్నారు, పైనేమో జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దానికి ఈ వీడియోలు పెట్టి ఇవేనా నువ్వు కట్టినవి, రే బఫూన్ ఇవేనా నువ్వు కట్టినటువంటి మెడికల్ కాలేజీలు, రే జఫా ఇవేనా నువ్వు కట్టిన మెడికల్ కాలేజీలు అని చెప్పి ఆయన పైన పెద్ద ఎత్తున ట్రోల్స్ కూడా నడుపుతా ఉన్నారు నెట్టింట. మరి ఈ రకమైనటువంటి వ్యవహారాలతోటి, ఈ రకమైనటువంటి వాగుడుతోటి జగన్మోహన్ రెడ్డి ఏ పూటకు ఆ పూట నానాటికి తనని తానే దిగజార్చుకుంటా ఉన్నాడు, ప్రజల్లో కూడా చులకనైపోతా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.